అందరికీ నమస్కారం. వేదిక పైనటువంటి పెద్దలకి, ఇక్కడ ఇచ్చేసినటువంటి బీసీ కుటుంబ సభ్యులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. చాలా ఆనందం. 3 రోజుల క్రితం చెప్పిన తర్వాత ఇంత భారీ ఎత్తున బీసీలు మరి నియోజకవర్గం నుంచి మరి అందరూ కూడా రావటం చాలా సంతోషం. ఈరోజు బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీ. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడే బీసీలకి గుర్తింపు వచ్చింది. మరి ఈరోజు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు కూడా బీసీలని మరి గుర్తించి మరి ఈరోజు చాలా మందికి మరి రాజకీయంగా బీసీలు ఎదిగారంటే ఒక్క తెలుగుదేశం పార్టీలోనే. ఎందుకంటే మన లోకసాని బాలాజీ గారే ఈరోజు మన పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉన్నారంటే బాలాజీ గారిని మరి పార్టీ గుర్తించి ఈరోజు వారిని అధ్యక్షుడిగా మరి చేయడం జరిగింది. ఎందుకంటే పనిచేసే వ్యక్తికి ఇవ్వాలన్నదే తెలుగుదేశం పార్టీ నినాదం. ఈరోజు చూస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలన ఈరోజు బీసీలను అణగదొక్కి మరి బీసీ నాయకులు చాలా మంది కూడా జైల్లో వేసినటువంటి అరాచక పాలన చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మనందరం కూడా గద్దె దించాల్సి వచ్చినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు దర్శి నియోజకవర్గం నుంచి మరి మా గొట్టిపాటి డాక్టర్ లక్ష్మి గారు మరి పోటీ చేస్తున్నారు. ఇక వారిని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇందాకే శ్రీనివాసరెడ్డి చెప్పారు. మరి వాళ్ళ యొక్క గొట్టిపాటి హనుమంతరావు గారు స్వర్గీయ మరి వారు సివిల్ సప్లై మినిస్టర్గా ఉంటూ మరి మచ్చలేని నాయకుడిగా మరి ఎదిగారు. వారు ఆ రోజు మరి నేను మా తండ్రి చనిపోయిన తర్వాత వారు బై ఎలక్షన్లో మరి ఇక్కడ ఉండి మరి గెలిపించినటువంటి వారు. అదేవిధంగా వారి తర్వాత వచ్చినటువంటి గొట్టిపాటి నరసింహారావు గారు కూడా వారు కూడా మరి వారు కూడా 8 సంవత్సరాలు శాసనసభ్యుడిగా మన పక్క మండలం ఏంటి ముండ్లమూరు మండలంలోనే మరి వారు పనిచేయటం జరిగింది. మరి అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మన లక్ష్మి గారిని మరి మనందరం కూడా మరి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇక మనకి ఎంపీగా పోటీ చేసినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు మనందరికీ తెలుసు. ఆయన కానీ ఆయన అన్న అందరూ కూడా మన జిల్లా నుంచి వారు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. కాబట్టి ఇద్దరిని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉందని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి బీసీ సోదరులందరూ కూడా రేపు జరగబోయేటటువంటి 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మరి అదేవిధంగా జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేస్తున్నట్టు ఇద్దరు ఎంపీని ఎమ్మెల్యేని గెలిపించాల్సింది మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.